నా పేరు ఏ విశ్వరూపం, జన విజ్ఞాన వేదిక జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడిని, ప్రకాశం జిల్లా. మరి ఈరోజు ఆదివారం 7వ తారీఖు, ఈరోజు రాత్రి ప్రపంచవ్యాప్తంగా సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతోంది. ఇది అరుదైనటువంటి విషయంగా మరి శాస్త్రవేత్తలు కూడా ఇప్పటికే తెలిపి ఉన్నారు. ముఖ్యంగా బ్లడ్ మూన్ గా పిలిచే ఈ చంద్రగ్రహణం ఆసియా, ఆఫ్రికా, ఆస్ట్రేలియా లాంటి ముఖ్యమైన ఖండ భాగాల్లో ఉన్నటువంటి దేశాలన్నింటిలో కూడా ఇది ఏర్పడబోతుంది. ముఖ్యంగా ప్రజలందరికీ కూడా ఇది ఎటువంటి పరికరాలు లేకుండా చూసే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మరి చంద్రగ్రహణాన్ని వీక్షించాలని జన విజ్ఞాన వేదిక ఆంధ్రప్రదేశ్ కోరుతా ఉంది. ఎటువంటి అపోహలు కానీ మూఢనమ్మకాలు కానీ మరి ఉండాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఇది శాస్త్రబద్ధమైనటువంటి విషయము. అదేవిధంగా శాస్త్రవేత్తలు చాలా వివరంగా తెలియజేసినటువంటి అంశం ఏంటంటే, చంద్రగ్రహణం అనేది మరి సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళ రేఖ పైన వచ్చినప్పుడు మరి చంద్రగ్రహణం ఏర్పడుతుంది అనేది మనందరికీ తెలిసిందే. మరి ఇలాంటి సందర్భంలో చంద్రగ్రహణం అనేటటువంటిది సంపూర్ణంగా ఏర్పడే సందర్భం ఇది. రాత్రి 9:58 నుండి మరి ప్రారంభమై తెల్లవారుజామున, రేపటి రోజు తెల్లవారుజామున 2 గంటల వరకు కొనసాగుతుంది. అయితే ఇది విభిన్న ప్రాంతాల్లో విభిన్న సమయాల్లో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఒక గంట లేదా అరగంట అటు ఇటుగా ఈ చంద్రగ్రహణ ప్రారంభం కానీ లేదా పూర్తి స్థాయిలో చంద్రగ్రహణం ఏర్పడే సమయాల్లో కొంత వ్యత్యాసం అయితే ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ఎటువంటి మూఢనమ్మకాలను కానీ అపోలో కానీ అవకాశం ఇవ్వకుండా చంద్రగ్రహణాన్ని వీక్షించాలని కోరుతా ఉన్నాం. మరి జన విజ్ఞాన వేదిక కోరుతుంది ఏంటంటే, మూఢనమ్మకాలను మరి నమ్మకూడదు. ముఖ్యంగా మరి గర్భిణీ స్త్రీలు మరి చంద్రగ్రహణాన్ని చూడకూడదని, అలాగే మరి రోకలిని నిలబెట్టి మరి దీనికి కారణం నిలబడటానికి కారణం ఈ గ్రహణమే అని చెప్పేసి చెప్తా ఉంటారు. ఇలాంటి మూఢనమ్మకాలు శాస్త్రబద్ధమైనవి కావు కనుక వీటిని నమ్మాల్సిన అవసరం లేదు. కాకపోతే సూర్యగ్రహణం సందర్భంలో కొన్ని ప్రత్యేకమైన కిరణాలు వచ్చే సందర్భంలో శాస్త్రవేత్తలు తెలిపిన జాగ్రత్తలు తీసుకుని సూర్యగ్రహణాన్ని వీక్షించాలి. కానీ చంద్రగ్రహణం సందర్భంలో ఎటువంటి పరికరాలు అక్కర్లేదు, ఎటువంటి ప్రమాదం జరిగే అవకాశం కూడా లేదు కనుక ప్రతి ఒక్కరూ కూడా వీక్షించవచ్చు. ఎటువంటి మూఢనమ్మకాలు ఉండాల్సిన అవసరం లేదు. శాస్త్రవేత్తలు ఎక్కడ కూడా ఈ విషయాన్ని ప్రకటించలేదు కనుక మనం స్వేచ్ఛగా, ఆనందంగా, సంతోషంగా ఈ గ్రహణాన్ని వీక్షించాలని కోరుతూ ఉన్నాం.
పి స్వరూపరెడ్డి, జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కమిటీ సభ్యులు. ఆది మానవుని నుంచి ఆధునిక మానవుని వరకు, వానరుల నుంచి నరుని వరకు, రాతి యుగం నుంచి రాకెట్ యుగం వరకు, పూరి గుడిసె వాసి నుండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వరకు జరిగినటువంటి ప్రస్థానాన్ని మనం గమనిస్తే, చాలా విషయాలు మనకు అర్థమవుతా ఉన్నాయి. అందులో ఆకాశంలో జరిగేటటువంటి అందమైన అద్భుతమైనటువంటి దృశ్యాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. అందులో సూర్యోదయం కావచ్చు, సూర్యాస్తమయం కావచ్చు. అలాగనే ఒక అద్భుతమైన అందమైన అరుదైనటువంటి దృశ్యం వచ్చి సూర్యగ్రహణం, చంద్రగ్రహణం. చంద్రగ్రహణం ఎలా ఏర్పడుతుందనే విషయం మనకందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే చంద్రగ్రహణం చుట్టూ ఉన్నటువంటి అపోహలు కానీ, నమ్మకాలు కానీ, మూఢనమ్మకాలు కానీ త్యజించాల్సినటువంటి అవసరము, సందర్భము ఆసన్నమైంది మనకు. ఎందుకంటే ఇది అరుదైన దృశ్యం కాబట్టి వీక్షించాల్సిన టైంలో లేనిపోని అపోహలు పెట్టుకొని అనవసరమైనటువంటి విధానానికి లోను కావద్దు అని చెప్పి గుర్తు చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఇంకొక మాట ఏంటి అంటే విద్యార్థుల్లో కానీ ప్రజల్లో కానీ సామాజిక స్పృహను, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. కానీ ప్రభుత్వాలు ఈ బాధ్యత మాది కాదు అన్నట్లు కనిపిస్తూ ఉంది. ఈరోజు సోషల్ మీడియా పెద్ద ఎత్తున విస్తరిస్తున్నటువంటి ఈ సమయంలో కూడా వీటిపైన పెద్ద ఎత్తున మూఢనమ్మకాలు కొనసాగుతున్నాయి. కాబట్టి భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది అని ఎంత వాస్తవమో, ఈరోజు నమ్మకాలు, అపోహలు, మూఢనమ్మకాలు కూడా పెద్ద ఎత్తున సమాజం చుట్టూ పరిభ్రమిస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వము మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా చట్టం తీసుకురావాల్సినటువంటి సందర్భం ఆసన్నమైందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.